స్వామి శరణయ్యప్ప. కన్యస్వాముల కోసం శరణఘోష ఎలా చెప్పాలనో, వాళ్ళ కన్యస్వాములకి ఏంటంటే కొండల పేర్లు, అన్ని నదుల పేర్లు ఉంటాయి, వాళ్ళకి అర్థం కాక ఓం స్వామి శరణయ్యప్ప అని మంచి స్పష్టంగా పలకడం రాదు. కన్యస్వాముల కోసమని నేను శరణఘోష చెబుతున్నా. ఎలాగనో మీరు విని ఫాలో కాండి. మన వీడియోని మొదటిసారి చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. స్వామి శరణప్ప. స్వామియే శరణమయ్యప్ప. హరిహర సుతని, ఆపద్ బాంధవుని, అనాథ రక్షకుని, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని, అన్నదాన ప్రభువి అయ్యప్పని, హరియాంగయ్యవి, అచ్చన్ కోయిల్ అరిసి, కుళత్తుకల్ బాలికని, ఎరుమేలి శాస్తావే, వావర స్వామియే, కన్నెమూల మా గణపతియే, నాగరాజావే, మాలికాపురతు లోకదేవి మాతావే, కర్పూర స్వామియే, సేవ్కాన మూర్తివే, కాశీ వాసియే, హరిధర నివాసియే, శ్రీరంగపట్న వాసియే, కూతురు వాసియే, దిద్దిపూడి వాసియే, సద్గురునాథుని, విల్లాలి వీరిని, వీరమణి కంఠని, ధర్మ శాస్తావే, శరణఘోష ప్రియుని, కాంతిమల వాసుని, పొన్నమల వాసుని, పంబా శిశువి, పందలరాజు కుమారుని, వావరిన్ తోళిని, మోహిని సుతిని, కనుకొండ దైవమే, కలియుగ వరదని, సర్వరోగ నివారణ ధన్వంతరి మూర్తి, మహిషమర్దిని, పూర్ణపుష్కల నాథుని, వన్పులి వాహని, భక్తవత్సలని, భూలోకనాథుని, ఐందిమల వాసిని, శబరి గిరీశిని, ఇరుముడి ప్రియుని, అభిషేక ప్రియుని, వేద పొరులి, శుద్ధబ్రహ్మచారి, సర్వమంగళదాయకుని, వీరాది వీరుని, ఓంకార పొరులే, ఆనంద రూపని, భక్సిద్ధాది వాసిని, అసీత వత్సలని, భూతగణాధిపతి, శక్తి రూపని, శాంతమూర్తి, 18ఆం బడికి అధిపతి, ఉత్తమ పురుషుని, ఋషికుల రక్షకుని, వేద ప్రియుని, ఉత్తనశ జాతకుని, తపోధనుని, ఎంగళకుల దైవమే, జగన్మోహని, మోహన రూపని, మాధవ సుతిని, యదుకుల వీరని, మామలై వాసిని, షణ్ముఖ సోదరుని, శంకర సుతిని, వేదాంత రూపిణి, శత్రు సంహారిణి, సద్గుణమూర్తి, పరాశక్తి, పరత్పరిణి, పరంజ్యోతి, హోమ ప్రియుని, గణపతి సోదరిని, భక్త విలోచనిని, విష్ణుసుతిని, సకలకళా వల్లభని, లోకరక్షకుని, అమితగుణకారిణి, అలంకార ప్రియుని, కన్యమూర్తి కర్పవనిని, భువనేశ్వరిని, మాతాపితా గురుదైవమే, స్వామి అని పుంగావని, అழுదా నదియే, అழுదా మేడే, కలిని కుండ్రే, కరిమల ఎట్రి, కరిమల ఎరక్కుమి, పెరియాన వటయే, చిరియాన వటయే, పంబా నదియే, పంబ విలక్కి, నీలిమల ఎట్రి, అప్పాసి మేడే, శబరి పీటియే, శరంగుత్తి ఆలే, భస్మ కులమే, 18ఆం బడియే, నెయ్యాభిషేక ప్రియుని, కర్పూర జ్యోతియే, జ్యోతి స్వరూపిణి, మకర జ్యోతియే. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద్ చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద్ చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద్ చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణయ్యప్ప. ఇవన్నీ కొండల పేర్లు కాబట్టి కన్యస్వాములకి నేలకి తిరగదు కొంచెం, ఎందుకంటే అలవాటు లేదు కాబట్టి ఈ ఓం ఈ పదాలన్నీ పలకవు కాబట్టి ఈ శరణఘోష అనేది మా వీడియోని వినుకుంటా మీరు శరణమయ్యప్ప అనుకోవచ్చు, అర్థమైద్ది అనమాట శరణఘోష. ఎందుకంటే గురుస్వాములందరికీ వచ్చు, కన్యస్వాములు కచ్చిస్వాములకి కొద్దిగా తొందర రాదు కాబట్టి ఈ అర్థాలు ఎలా పలకాలను వీడియో చూసుకుంటా పుస్తకంలో చూసుకొని, ఈ వీడియో చూసుకుంటా పుస్తకంలో ఎలా పలుకుతుండో అర్థం చేసుకొని శరణఘోష కన్యస్వాములు అయితే కనీసం 20 రోజుల్లో చూసి చూడకుండా చెప్పడం ట్రై చేయండి. చెప్పకుండా ట్రై చేయడం కనీసం 20 రోజులు చెప్పకుండా ట్రై చేయాలి. చదువుకున్న స్వాములు అయితే 5 రోజుల్లో ఈ శరణఘోషని అక్షరాలు పొల్లు పోకుండా చదవలేస్తారు. చదువు రాని వాళ్ళే చూడకుండా చెబుతున్నారు. చదువు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చూసి మంచిగా అక్షరాలు పలకండి. 20 రోజుల్లో మాలేసుకున్న కాడ నుంచి 20 రోజుల్లో చూడకోకుండా టాలెంట్తో స్వామి శరణప్ప అని అప్పచెప్పే బాధ్యత మన కన్యస్వాముల మీద పెడుతున్నాం. ఓం శ్రీ స్వామి శరణప్ప. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మన కన్యస్వాములకి ఈ వీడియోని షేర్ చేయండి. Bye friends.